అది మనం వచ్చేటప్పుడు ఆన్ the వేలో ఈ గ్రామంలో వచ్చేసి సార్, 3 days, 7 days, 9 days, 11 days అది ఎప్పటి నుంచో పరంపర వస్తుంది. రెండు రెండు ఉంటాయి సార్, అట్లా వాళ్ళు వెళ్ళిపోతారు, అట్లేం చేసుకుంటారు, ఎవరికీ ఇబ్బంది లేదు.
దాదాపు 15 సంవత్సరాల నుంచి
బట్ డిపార్ట్మెంట్ కూడా రిక్వెస్ట్ చేస్తాను, అందరు కలిపి ఒకే రోజు పెట్టమంటున్నాం. కానీ అక్కడ ఉన్న సాంస్కృతిక సంప్రదాయాలకి వాళ్ళకి కొంచెం కమ్యూనిటీ డిఫరెంట్ ఉన్నారు. మేము ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తా ఉన్నాం, ఈ 30-50 ఏళ్ళ నుంచి చేస్తాం, ఇప్పుడు మార్చుకోవాలంటే ఇబ్బంది కదా అంటారు. అక్కడ ఏం పెద్ద లా అండ్ ఆర్డర్ అయితే ఇంతవరకు అయితే ప్రాబ్లం రాలేదు సార్. బట్ రెండు ఒక 3 రోజులు పోతారు, ఒక రెండు 5 రోజులు పోతాయి, ఒక రెండు 7 రోజులు పోతాయి. పెద్ద ఏమి చిన్న గ్రామం సార్, శాంతియుతంగా చేసుకుంటారు. మీరు దాని గురించి ఆలోచించండి.
ఎన్ని ఐటమ్స్ నిమజ్జనం?
20
ఎన్ని ఐటమ్స్?
ఒక 20 ఉంటాయి సార్.
మొత్తం 20 ఉంటాయి సార్ ఊర్లో
ఊరు కలిపి
కొన్ని కొన్ని 3, 7, 9, 11, 11 విడిపోతుంది. 11 రోజు కూడా విడిపోతుంది. వాళ్ళు యాక్చువల్గా నవరాత్రులు అంటారు కదా సార్, 9 రోజులను పెట్టుకుంటారు, కొంతమంది 11 రోజులు చేస్తారు. అది కొన్ని పాత ఊరు సార్.
సార్ సబ్మిషన్ సార్, ఆ విలేజ్ సంబంధించిన ఎల్డర్స్ ఎవరైతే ఉన్నారో మాకు లెటర్ పరంగా పంపించినారు సార్. చెప్తే చెప్తున్నాం
అంటే మేము పండుగ చేసినప్పుడు మేము ఎట్లా సార్, మేము పండుగలు చేసుకుంటున్నాం సార్, పదాలు వాడితే మాకు ఇబ్బంది అవుతుంది సార్.
అన్న. వాళ్ళు చెప్పింది, జనాలు చెప్పింది, నేను చెప్పింది కాదు, జనాలు చెప్పింది ఇన్కన్వీనియన్స్ అవుతుంది
ఎలా పడితే అలా మాట్లాడతారు సార్.
ఇన్కన్వీనియన్స్ ఉంటుంది సార్, మాకు
ఇన్కన్వీనియన్స్ అంతే అంతే.
అట్లా కాదు, ఏదైనా కూడా
ఒక రోజు మనం అడ్జస్ట్ చేసుకోపోతాం.
ఒక రోజు ఫిక్సప్ చేస్తే మంచిది కానీ అంతే, అంత మించి ఇంకేం లేదు
మధిర గ్రామ ప్రజలకు మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే,
మీరు ఎట్లా పదాలు వాడితే ఇంకా మేమేం సమాధానం లేదు.
అన్న. అట్లా ఏం లేదన్న.
సరే సరే కూర్చోండి, మీరు కూర్చోండి.
అందరికీ నమస్కారం. బోలో గణేష్ మహారాజ్ కి.
సార్ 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 మీరు ఆ మాట సార్, ఆదోన్లో ఎంత కాంట్రిబ్యూషన్ చేస్తారు, డిపార్ట్మెంట్కి ఎంత ఇస్తారు, మీరు ఎంత కాంట్రిబ్యూషన్, ఎంత లక్షలు ఖర్చు చేస్తారు మాకు తెలుసు సార్.
మేము వద్దు వద్దు అంతే కదా. నువ్వు అనే ప్రకారం అట్లే మేము అనేదానికి రివర్స్ అంతే. మేము అట్లా
భోజనాలు పెడతాం, అందరు చేస్తాం సార్. దానికి మ్యాటర్ సార్ ఇవే వద్దు అంటున్నాం. నిర్వాకుల ద్వారా వద్దు, నిర్వాకుల ద్వారా
అనేది అంతే కదా, అంతే
లేదా ఆయన అనేది ఏంటంటే
వద్దు సార్, నిర్వాకుల ద్వారా వద్దు.
సార్. మా గవర్నమెంట్ మీదే,
చిన్న చిన్నగా మాట్లాడితే వాడు ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తాడు
కాదు కదా, గవర్నమెంట్ మీదే, మీది మేము
గవర్నమెంట్ ఇష్యూ కాదు, గవర్నమెంట్ ఫామ్ చేసేది మేము ప్రజలు, ప్రజల కోసం ఉండేది గవర్నమెంట్.
సార్. నిర్వాకుల ద్వారా కానీ ఏం తీసుకోండి, మీరు ఏదో ఇంకో మార్గం చెప్పండి, మేము చేయడానికి రెడీ.
గవర్నమెంట్ అంటే మీదే మాట్లాడుకుంటే
అది చిన్న కొద్ది చిన్నగా మాట్లాడతారు సార్. మేము ప్రభుత్వం మేము డబ్బులు కట్టి పండగ చేసుకోవాలంటారు, ఏం సమాధానం చెప్పండి మీరు?
గవర్నమెంట్ ఎవరు ఉన్నా డిఎస్పీ గారు డిఎస్పీ గారే.
మీద సాధన ప్రకారమే.
చూడండి, బంగారు వ్యాపారస్తులు కాంట్రాక్టర్లు అందరూ కలిపి బైండ్ ఓవర్ చేస్తామంటే ఎంత అవమానం అవుతుంది సార్ మా ఊర్లో. సార్ ఇప్పుడు పండగ జరిగేటప్పుడు జాగ్రత్తలు
నేను ఈ వస్తు 2024 పంపింది బైండ్ ఓవర్ మీటింగ్ మేము హామీ ఇస్తున్నాము, ప్రశాంతంగా జరుపుకుంటామని.
2024 వరకు
దొంగలని కాదు, రౌడీలని కాదు, కేడీలని కాదు.
12 సంవత్సరాలు ఎవరేం చేయలేదు కదా.
సార్
అంటే హామీ ఇస్తున్నాము, మాది బాధ్యత
12 సంవత్సరాలు ఎవరు ఏం బైండ్ ఓవర్ లేదు కదా. 12 ఇయర్స్
సార్
అనుకున్నాం.
గొడవ జరిగింది 11 సార్.
సార్ ఇప్పుడు మీరు చెప్పినారు కదా సార్, నేను మాట చెప్పమంటారా?
24లో బైండ్ ఓవర్ అని
రైట్, ఓకే, అయిపోయింది.
మీరు వేరే ఏదైనా ఫీలింగ్ తెచ్చుకుంటారు, మేమేమైనా రౌడీలు
సార్. అది కాదు సార్,
వాళ్ళు చెప్పింది మేము చెప్తున్నాం సార్.
మీరు మాట్లాడతారు కాదండి.
11లో గొడవ జరిగింది సార్, 11లో గొడవ జరిగింది, 11 నుంచి
మీరు అర్థం చేసుకునే విధానం కరెక్ట్ కాదు.
సార్ ఉండండి సార్,
లేదు సార్, 11 నుంచి లేదు.
మేము ఎలక్షన్
అప్పుడు
ఉండండి సార్.
అందరినీ చేస్తాం, ఎమ్మెల్యే గారు చేస్తాం, ఎక్స్-ఎమ్మెల్యే
సార్ నేను ప్రాక్టికల్గా సార్,
సార్ సార్ ఒక
గారు
ప్రాక్టికల్గా అంటే వాళ్ళు
రిక్వెస్ట్, ఒక రిక్వెస్ట్, ఒక రిక్వెస్ట్. ఆ రోజు 11వ తారీఖు 11 జరిగిండేది. 10 మంది తను because of 10 people 500 మంది వేసినారు సార్. ఎట్లా నేను ఇక్కడ చూసినట్టు కూడా నా ఫోటో కూడా నా పేరు వేసినారు సార్, నన్ను లోపల వేసినారు.
ఓకే, లెటర్ ప్యాడ్ చూసే తీసుకోపోయేది.
అంటే వాళ్ళందరూ ఇప్పుడు సింపుల్ పర్సన్ సార్, వాళ్ళేమి ఎవరు ఏం చేయరు.
వ్యాపారస్తులు ఉన్నారు సార్, మాకు అది బాధ
వాళ్ళు ఇప్పుడు మళ్ళీ వచ్చి రాస్తే మాకేం పట్టింది అంటారు సార్.
ఊరికే బైండ్ ఓవర్ మీన్స్ హామీ అండి, అంతే.
సార్. ఇప్పుడు స్టేషన్కి వచ్చి మీ దగ్గర పోవాలా, ఎంఆర్ఓ
అంతేగాని దొంగలు రౌడీలు కాదు.
అట్లనే కాదు సార్, ఇప్పుడు మీరు అది జరిగి రికార్డు పరంగా ఉంటే చేసినా నో ప్రాబ్లం సార్.
దగ్గర సైన్ చేయాలి, ఎంత ఘోరంగా ఉంటుంది సార్.
కాదు సార్, లాస్ట్ ఇయర్ ఆ ఇయర్ ఎందుకు పిల్లలేదు మనం?
ఇప్పుడు గతంలో వాళ్ళు క్రిమినల్ యాక్షన్స్ ఉండి వాళ్ళకి బైండ్ ఓవర్ చేస్తే 100% సార్, లేదని లేదు సరే.
ఫైండ్ అవుట్ చేస్తే మీకు కూడా పని తగ్గుతుంది.
అందరూ చేస్తున్నాం కదా, బోత్ సైడ్ చేస్తాం కదా.
మాకేం సార్, మా పని ఎక్కడైనా కాదు సార్, పెట్టే వాళ్ళ మీద పెడితే బాగుంటుంది సార్, అంతే.
అంటే అందరు సార్ ఇప్పుడు
అది క్రిమినల్ యాక్టివిటీస్ ఉంటే పెట్టి మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం సార్.
యాక్టివిటీస్.
సార్ ఉండు సార్, స్టేషన్కి రావాలా, ఆడ సైన్ చేయాలా, మళ్ళీ ఎంఆర్ఓ గారికి మా హృదయపూర్వక స్వాగతం.
మేము ఏం అనడం లేవనా, కేసులో ఉండి పెట్టింటే నో ప్రాబ్లం సార్.
పండగ నెత్తి మీద ఉంది, అయినా వారు త్వరగా ఈ కమిటీ ఏర్పాటు చేసుకోవడం కూడా మాకు ఆనందదాయకం. ఇంతకుముందు కూడా ఒక 3 మీటింగ్లు చేసుకోవడం జరిగింది. ఇంతకుముందు ఉన్నటువంటి ఇన్ఛార్జ్, సబ్ కలెక్టర్ కానీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చున్నాం.
ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అందరూ కూడా ప్రతిసారి ఒక చిన్న ఇబ్బందులు మనం ఎదుర్కొంటున్నామంటే సార్, I request sir మీకు, ఇప్పుడు గత అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ దగ్గర 40 ఏళ్ళ చరిత్ర సార్ ఆదోనికి ఉత్సవాలు చేస్తూ ఉన్నాం. మీరు అన్నట్టు 2011లో దుర్ఘటన ఒక జరిగింది సంఘటన, దురదృష్టకరమైన సంఘటన జరిగింది. దాని తర్వాత కూడా మేము చాలా జాగ్రత్తగా పండుగ చేసుకుంటున్నాం. కానీ అది ప్రతిసారి మనం మెన్షన్ చేసుకునే ముందుకు వెళ్తాం. కానీ అది దృష్టిలో పెట్టుకుని అయితే మనం ముందుకు పోవడం మంచిది కాదనేది నా అభిప్రాయం. పండుగ చేసేటువంటి హిందువులు ఎవరు కూడా వాళ్ళకి వాళ్ళ పండుగ సంతోషంగా చేసుకుని ఉంటారు, కానీ ఇతరుల మీద కానీ ఎటువంటి కూడా ఈ కమ్యూనిటీ మాకు ఒక్కోసారి అనిపిస్తుంది ఏమంటే ఉత్సవ నిర్వాహకులు కానీ మండప నిర్వాహకులు కానీ ఒక కమ్యూనిటీ ఎలిమెంట్స్ లాగా చూసేటటువంటి స్వభావం మారిపోతా ఉంది. మాకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు చూస్తూ ఉన్నాం, డిపార్ట్మెంట్ మారినప్పుడు కొత్త కొత్తగా రూల్స్ పెట్టడం, తర్వాత ఇప్పుడు చూడండి గత 2011 జరిగిన ఇప్పటి నుంచి కూడా ఒక్క చిన్న సంఘటన కూడా జరపడం మేము అందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ ఈ ఊర్లో మేము ఈడే బతుకుతా ఉన్నాం, ఈడే వ్యాపారాలు చేసుకుంటున్నాం, ఈడే ఉండాల్సిందే, మాకు వేరే ఆప్షన్ కూడా లేదు. అందరికంటే జాగ్రత్త మేమే వహిస్తాం. కానీ ఇక్కడ వచ్చినప్పుడు ఏమైపోయిందంటే గత సంవత్సరం బాగానే చెప్పుకున్నాం, మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం మనం కొత్తగా రూల్ పెట్టుకున్నాం. ఇప్పుడు మండప నిర్వాహకులు ఒక 3 సంవత్సరాలు అలవాటు పడి ఉంటారు. మనం ఏదైనా మార్చాలంటే వాళ్ళని అవేర్నెస్ అయినా తీసుకురావాలా, లేదా దాని ప్రయత్నం అన్నా చేయాలి. ఈసారి ఇట్లా చేద్దామని ఇప్పుడు ఏమైపోయింది సార్, మేము ఉత్సవ నిర్వాహకులు ఉండేదే డిపార్ట్మెంట్కి మండప నిర్వాహకులు మేము కోఆర్డినేషన్ చేయండి, అంతకుమించి మేము వాళ్ళ సమస్యలు మీకు చెప్తే మీరు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్ వాళ్ళు చెప్తాం, అంతే మా పని. దానికి ఏం చేసినాం, ఇంతకుముందు అసలు ఎవరు స్టేషన్ పోయేవాళ్ళు కాదని చెప్పి ఉత్సవ సమితి వల్లే మేమేం చేస్తున్నాం, మండప నిర్వాహకులు మా దగ్గర పిలిపించుకొని ఒక్కొక్క మండపం నుంచి 10 పేర్లు తీసుకుంటున్నాం. మేమే ఒక చిన్న ఒక డ్రాఫ్ట్ తయారు చేసి వాళ్ళు మా ఆఫీస్లో వచ్చి కూర్చుని 10 మంది పేర్లు రాసి వాళ్ళకు చలానా, ఇంతకుముందు 200 రూపాయలు ఉండేది, ఇప్పుడు 300 రూపాయలు తీసుకుంటాం. వాళ్ళకి జెండాలు, తర్వాత కండువాలు, బ్యాడ్జులు, వాళ్ళు కొంచెం మెటీరియల్ మా నుంచి సప్లై అవుతుంది. తర్వాత ఊరిని అలంకరణ చేస్తాం, జెండాలు కట్టడం అన్నీ, తర్వాత తోరణాలు కట్టడం, ఇవన్నీ కూడా కోఆర్డినేషన్. వాళ్ళు మా దగ్గర వచ్చి రావడం వల్ల కూడా ఏమైపోతుందంటే ఏదైనా విషయాలు ఉంటే వాళ్ళు చెప్తాం. తర్వాత ఒక సూచన పత్రం కూడా ఇస్తాం సార్, ఏం చేయాలో ఏం చేయకూడదు, ఎట్లా ఉండాలని అవేర్నెస్ కూడా చేస్తాం. ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో ఈ సంవత్సరం ఏం చేశారు మీరు, ఏదో ఆన్లైన్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు కాదు సార్, 2 సంవత్సరాలు కూడా సచివాలయంలో మీరు ఖచ్చితంగా మీరు నమోదు చేసి తీసుకోవాలన్నప్పుడు కూడా అది కొంచెం వ్యతిరేకత వచ్చింది. తర్వాత ఏమైతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి సందర్భంలో సహజంగా ప్రతి సంవత్సరం మీరు కొత్త కొత్తగా చెప్తే మేము ఎట్లా అలవాటు పడాలని చెప్పి నిర్వాహకుల యొక్క ఇప్పుడు ఇంత వర్షం పడతా ఉంది, వాళ్ళు కలెక్షన్ చేసుకోవాలా, మండపం నిర్వాహకులు చేసుకోవాలి, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. మనం మళ్ళీ పైన పోయి ఇటువంటివి చెప్పినాం అనుకుంటే గందరగోళం. మీకు నిజంగా సార్ చాలా బాధగా నేను చెప్తున్నా, ఈ పాటి మాకు 200 250 అప్లికేషన్ కూడా ఇప్పుడు వరకు మొత్తం 160 అప్లికేషన్లు మాకు వచ్చాయి. మా అప్లికేషన్ వచ్చిన తర్వాత కూడా ఏం చేస్తాం సార్, అది 1 town, 2 town, 3 town rural వారికి డివైడ్ చేసి మేమే స్టేషన్లకు ఇచ్చేసి వస్తాం. మేము ఇచ్చేది ఆ వ్యవస్థ ఉంది, మేము ఇన్ఫార్మ్ చేస్తున్నాం, ఇన్ఫార్మ్ చేయడం లేదని. కానీ ఇప్పుడు ఆన్లైన్ చేయడం వల్ల ఎంతమంది ఆన్లైన్లో చేస్తారు సార్, ఎంతమంది అప్లై చేసుకుంటారు? మీరు చెప్పండి, ఈసారి అలవాటు చేసుకుని నెక్స్ట్ టైం మనం చేద్దామంటే మేము కూడా దానికి ఓకే. బట్ ఇప్పుడు ఏమైతే ఆన్లైన్లో మళ్ళీ డబ్బులు కట్టాలన్నప్పుడు ఏమైతే గవర్నమెంట్ మేము డబ్బులు కట్టుకుని మేము పండగ చేసుకోవాలన్నా ఇటువంటి వాదనలు వచ్చిన తర్వాత కొంచెం గవర్నమెంట్ కూడా ఇబ్బందికర వాతావరణం అవుతుంది. సరే, ఇన్ఫర్మేషన్ అంటే ఇస్తాం ఖచ్చితంగా, మేము పర్టికులర్గా ఉస్తాదంటే ఉండేదే దానికి.
ఆ రోజు మేము పండుగలు 5 రోజులు ఎవరు నిద్ర కూడా పోము. ఎప్పుడు ఎక్కడ ఏ కార్యక్రమం ఏ ఇబ్బంది ఉన్నా. ఇంకోటి, పండుగ జరిగేటప్పుడు మంచి వాతావరణంలో సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదానాలు అన్నీ బాగా జరుగుతాయి. వీటి గురించి ఎంత ఉన్నా ఎవరో ఇద్దరు ముగ్గురు తాగి గలాట చేసే వాళ్ళ మీదనే మనం ఫోకస్ చేస్తున్నాం. కానీ భక్తి పారవశ్యంతో వేల లక్షల మంది చేసుకునే వాళ్ళ గురించి మనం ఎందుకు ఆలోచన చేయడం లేదని. అటువంటి వాళ్ళు ఎవరైనా ఇబ్బందికర వాతావరణం ఉంటే మీరు బైండ్ ఓవర్ చేయండి, నేను వద్దే వద్దాను. మేము ఎక్కడ ఎప్పుడు కూడా అడ్డం పడలేదు. మీరు ఆల్రెడీ ముందస్తుగా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు డిపార్ట్మెంట్ వారిని చెప్తున్నా, మేము అడ్డుపడే ప్రసక్తే లేదు, ఎందుకంటే పండుగ బాగా జరగాలని. కానీ ఈ సంవత్సరం ఏమైపోయింది, గత 4-5 సంవత్సరాలు లేనిది ఎస్పీ గారు ఒక మెమో పంపించారు, 800 మందికి బైండ్ ఓవర్ చేయమన్నారు. ఇది ఎంత భాగ్యం సార్, ఇది లేనిది మనం గెలికినట్టు కదా. లేని విషయాన్ని ఈరోజు మీరు బయట తీసి, ఇప్పుడు లాస్ట్ టైం బాగా జరిగింది, అంతకుముందు బాగా జరిగింది, అంతకుముందు జరిగింది, ఈసారి ఎందుకు బైండ్ ఓవర్లో నేను మీకు ప్రామిస్గా చెప్తున్నా సార్, అందరు వ్యాపారస్తులు దాంట్లో ఉన్నారు. ఆ రోజు ఏమైంది, ఇప్పుడు మీరు ఒక లెటర్ తీసుకొచ్చారు, మాకు అంత సైన్లు చేయించుకున్నారు. ఎవరో వచ్చింది పెద్ద మనిషి తలారి వచ్చి అందరం సైన్లు చేపించుకున్నారు. ఆ కేసు పెట్టిన ఇట్లా పేర్లు తీసుకుని ఎవరికి తెలుసు సార్, ఎవరి పేరు ఎవరికి తెలుసు. వాళ్ళకి ఏం కావాలి డిపార్ట్మెంట్కి? 350 మంది ముస్లిమ్స్ కావాలి, 300 మంది హిందువులు కావాలి, పెట్టేశారు పేర్లు. స్టేషన్ పోయని పట్టుకున్నారు, కేసులు పెట్టారు. హాస్పిటల్ పోయని పట్టుకున్నారు, కేసులు పెట్టారు. రాత్రి ఇండ్ల బయట పడుకున్న వాళ్ళు తీసుకుపోయి కేసులు పెట్టారు. పోనీ దాన్ని ఇంతవరకైనా ఎవరైనా దాన్ని విచారం చేశారా? ఎందుకు ఆ గలాట జరిగింది, దాని వెనక ఏం ఎలిమెంట్స్ ఉన్నాయి ఇంతవరకు తెలిసారా? మా పండుగ మేము ప్రసారం చేసుకుని ఎవరు డిస్టర్బ్ చేసిన వాడిని పట్టుకున్నారు, మా మీదే జులుం చేసి ఇది ఎంతవరకు భాగ్యం సార్? దయచేసి ఇప్పుడు 800 మంది పిలుస్తా ఉన్నారు, వాళ్ళు ఏమంటారు, మమ్మల్ని తిడతా ఉన్నారు. ఇంకోటి చెప్పాలంటే ఇప్పుడు నేను బీజేపీ జిల్లా అధ్యక్షులు ఏమంటారు, మీ గవర్నమెంట్ వచ్చింది, మన గవర్నమెంట్ వచ్చింది, మీరు ఇట్లా చేస్తున్నారు మా మీద అంటున్నారు. లేనిది ఇప్పుడు మనం ఇది క్రియేట్ చేసుకున్నట్లు కదా సార్. చెప్పండి సార్, నిజం చెప్తాను. ఈరోజు అందరినీ వన్ టౌన్ అయితే ఘోరంగా పిలుస్తా ఉన్నారు. వాళ్ళు ఎట్లా సార్ పిలుస్తారు? స్టేషన్ పోవాలి, మళ్ళీ బైండ్ ఓవర్ అంటారు, మళ్ళీ ఎంఆర్ఓ దగ్గర పోయి సైన్ చేయాలి. ఒక వ్యాపారస్తులు ఎంత బాధపడతారు మీరు ఆలోచన చేయండి. మీరు అంతకుముందే రోడ్ షీట్ ఉన్న వాళ్ళని క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ పిలిచి మాట్లాడారు, మేమే అబ్జర్వ్ చేయాలి, పిలిచండి వాళ్ళు ఖచ్చితంగా పిలుస్తారండి. ఒక్క కేసు లేని వాళ్ళని కూడా పిలిచి ఈరోజు మీరు స్టేషన్లో కూర్చోబెడితే ఏం చేయాలో చెప్పండి. ఎప్పుడు 2011 జరిగింది, లాస్ట్ టైం ఇది జరగలేదు, ఇప్పుడు జరిగిందంటే మేము ఉత్సవ నిర్వాహకులుగా మేమేం సమాధానం చెప్పాలి వాళ్ళకి. అది తర్వాత ఇప్పుడు సభ నిర్వాహకులందరూ మా దగ్గర వచ్చి ఎంట్రీ చేసి తీసుకుపోతున్నారు. ఇప్పుడు కాదు కాదు మీరు మళ్ళీ ఆన్లైన్లో చేసుకోండి. నేను ఒక ఇద్దరిని పెట్టాను, పెట్టి అదే పని ఆన్లైన్లో ఎంట్రీ చేపిస్తా ఉన్నాను. మీకు రికార్డు కావాలంటే మేము రికార్డింగ్కి రెడీగా ఉన్నాం, మేము లేదని చెప్పలేదు. మళ్ళీ ఇప్పుడు 500 కట్టమని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు బాబు సార్? మేము పండుగ చేసుకోవడానికి మేము డబ్బులు కట్టి పర్మిషన్ తీసుకోవాలని వాళ్ళు నిర్వాహకులు అంటే మేము ఏం సమాధానం చెప్తాం? ఏదో ఒకటి క్లారిటీ. ఇప్పుడు కర్నూలులో, ఇక్కడ కర్నూలు ఇటువంటి సిస్టమే లేదు. మేము కర్నూలు కోఆర్డినేషన్ చేస్తుంటాం సార్, మేము కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు ప్లస్ ఈ డివిజన్ మొత్తం తిరుగుతూ ఉంటాం. ఇట్లా కొత్త కొత్తగా వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం, మా దగ్గర రారు, మీ దగ్గర రారు, ఇన్ఫర్మేషన్ బ్రేక్ అయిపోతుంది. తర్వాత మమ్మల్ని అంటారు. నిన్న ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి అడిగారు, ఎంతవరకు అప్లికేషన్ ఎన్ని వచ్చాయి, ఎంతమంది ఇన్ఫార్మ్ చేసుకున్నారు, ఇప్పుడు రికార్డ్ చేయాలి కదా సార్. ఇందాక వచ్చినప్పుడు కొంచెం సార్లతో అదే చెప్తా ఉన్నా సార్, ఏదన్నా ఉండండి మీరు లేదంటే రైటింగ్ ఒకటి ప్రకటన చేసేసి దాని ప్రకారం ముందుకెళ్ళి. ఒకప్పుడు సార్ ఉత్సవాలు ఎట్లా జరిగేవి, ఏమాత్రం కోఆర్డినేషన్, ఇంత కూడా కోఆర్డినేషన్ జరిగేది కాదు, ఎవరిదో చేసుకుంటూ పోయేవాళ్ళం. ఊర్లో నిమజ్జనం జరిగేది, స్థలం.